రే తాడేపల్లి పిల్లి, నీ ఇంటి ముందున్న 9 కేసులు పెట్టావు, కొట్టించావు. పోలీసులు పెట్టుకొని కొట్టించడం కాదు, నువ్వు మగాడి అయితే, నీకు మగతనం ఉంటే ఈ రోజున పోలీసులు లేకుండా రా, లేకపోతే నీ వెనక మంది మార్పణం లేకుండా రా. నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని సామాన్యుల మీద దాడులు చేపిస్తావా? నీ తప్పుల్ని ప్రశ్నిస్తే, నీ అరాచకాన్ని ప్రశ్నిస్తే, నీ దుర్మార్గాన్ని ప్రశ్నిస్తే ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు కొట్టిస్తావా? కొట్టే దమ్ము వాళ్ళకైనా నీకైనా ఎవరికైనా ఉందా? ఎన్నాళ్ళు నీ అరాచకం? ఇవాళ ప్రజలు నీకు బుద్ధి చెప్తా ఉన్నారు. నీకు వచ్చిన దానికంటే, గతంలో నీకు వచ్చిన దానికంటే ఎక్కువ ఇవాళ కూటమికి వస్తా ఉంది. నీ అరాచకానికి ఇవాళ అంతం మొదలైంది. జగన్మోహన్ రెడ్డి రా, నువ్వు పెద్ద మగాడివి కదా, పోటుగాడివి కదా, నీకు వచ్చే దమ్ము లేదు. పోలీసులను అడ్డం పెట్టుకొని, ప్రభుత్వాధికారులను అడ్డం పెట్టుకొని, నీ బానిసలను అడ్డం పెట్టుకొని, పులివెందుల గూండాలను అడ్డం పెట్టుకుని అరాచకం చేశావు. ఇవాళ దమ్ముగా నీ ఇంటి ముందుకు వచ్చి చెప్తున్నా, 9 కేసులు పెట్టావు కదరా, నీకు మగతనం ఉంటే రా ఇవాళ. రే తాడేపల్లి పిల్లి, నీ ఇంటి ముందున్న 9 కేసులు పెట్టావు, కొట్టించావు. పోలీసులు పెట్టుకొని కొట్టించడం కాదు, నువ్వు మగాడి అయితే, నీకు మగతనం ఉంటే ఈ రోజున పోలీసులు లేకుండా రా, లేకపోతే నీ వెనక మంది మార్పణం లేకుండా రా. నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని సామాన్యుల మీద దాడులు చేపిస్తావా? నీ తప్పుల్ని ప్రశ్నిస్తే, నీ అరాచకాన్ని ప్రశ్నిస్తే, నీ దుర్మార్గాన్ని ప్రశ్నిస్తే ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు కొట్టిస్తావా? కొట్టే దమ్ము వాళ్ళకైనా నీకైనా ఎవరికైనా ఉందా? ఎన్నాళ్ళు నీ అరాచకం? ఇవాళ ప్రజలు నీకు బుద్ధి చెప్తా ఉన్నారు. నీకు వచ్చిన దానికంటే, గతంలో నీకు వచ్చిన దానికంటే ఎక్కువ ఇవాళ కూటమికి వస్తా ఉంది. నీ అరాచకానికి ఇవాళ అంతం మొదలైంది. జగన్మోహన్ రెడ్డి రా, నువ్వు పెద్ద మగాడివి కదా, పోటుగాడివి కదా, నీకు వచ్చే దమ్ము లేదు. పోలీసులను అడ్డం పెట్టుకొని, ప్రభుత్వాధికారులను అడ్డం పెట్టుకొని, నీ బానిసలను అడ్డం పెట్టుకొని, పులివెందుల గూండాలను అడ్డం పెట్టుకుని అరాచకం చేశావు. ఇవాళ దమ్ముగా నీ ఇంటి ముందుకు వచ్చి చెప్తున్నా, 9 కేసులు పెట్టావు కదరా, నీకు మగతనం ఉంటే రా ఇవాళ.